పాడుతుంటే వినలేదా?
పాడాలి.
విన్నారు కదన్నా? చెల్ కాకతీయులపై కత్తి దూసిన సమ్మక్క తెలంగాణ సారక్క తెలంగాణ. కాకతీయులపై కత్తి దూసిన సమ్మక్క తెలంగాణ సారక్క తెలంగాణ. చెల్ కాకతీయులపై కత్తి దూసిన సమ్మక్క తెలంగాణ సారక్క తెలంగాణ సమ్మక్క తెలంగాణ సారక్క తెలంగాణ. ఏ తొరలపై రోకలి మర్రేసిన అమ్మ తెలంగాణ ఐలమ్మ తెలంగాణ అమ్మ తెలంగాణ ఐలమ్మ తెలంగాణ. చల్ అమ్మ తెలంగాణ ఐలమ్మ తెలంగాణ అమ్మ తెలంగాణ ఐలమ్మ తెలంగాణ. దొడ్డి కొమరయ్యను గన్నా వీర తెలంగాణ వీర శూర తెలంగాణ వీర తెలంగాణ వీర శూర తెలంగాణ. అట్లా నా చెల్లెళ్ళందరూ మీ ముందుకొచ్చి ఒక్కొక్కరు వాళ్ళ గొంతు వినిపించిర్రు. అవునా? నిన్న మొన్ననే రిలీజ్ అయిన పాట. చెల్ కాకతీయ కోట మీద కత్తిని ఎత్తి పట్టుకొని, కాకతీయ
కోట మీద కత్తిని ఎత్తి పట్టుకో,
ఏయ్ కాకతీయ కోట మీద కత్తిని ఎత్తి పట్టుకొని,
కాకతీయ కోట మీద కత్తిని ఎత్తి పట్టుకో,
సామాజిక తెలంగాణ సమరం జెండెత్తుకొని,
సామాజిక తెలంగాణ సమరం జెండెత్తుకొని,
జంగు సైరను దూదాము జమకూడి పోదాము. చెల్ తీను మారు మల్లన్న దోపిసి యుద్ధ బేరి, తిరుగబడుద మంది రాజకీయ యుద్ధ బేరి.
తీనుమారు మల్లన్న దోపిసి యుద్ధ బేరి, తిరగబడినంత రాజకీయ యుద్ధ బేరి.
చల్
యుద్ధ బేరి,
ఓరుగల్లు గడ్డ మీద విధి యుద్ధ బేరి, సయ్యంది రాజకీయ యుద్ధ బేరి.
హలో హలో. కాకతీయ కోట మీద కత్తిని ఎత్తి పట్టుకొని,
కాకతీయ కోట మీద కత్తిని ఎత్తి పట్టుకొని,
సామాజిక తెలంగాణ సమరం జెండెత్తుకొని,
సామాజిక తెలంగాణ సమరం జెండెత్తుకొని.
పైన పైన అది హెలికాప్టర్ తిరుగుతుంది మనదే అది. మల్లన్న మల్లన్న వచ్చిండు. ఒక్క నిమిషం సాంగ్ ఆపండి దయచేసి, ఒక్క నిమిషం.
జై బీసీ.
అన్న వచ్చేసిండు ఆల్రెడీ. అదే పైన తిరిగే హెలికాప్టర్ అదే, ఆయన దించేసిండు ఆల్రెడీ. ఆయన రోడ్ పై నుంచి వచ్చేస్తున్నాడు. దయచేసి లోపల రండి మీరు, దయచేసి లోపల రండి, ఎందుకంటే అందరూ ఒక్కసారి వస్తే ఇబ్బంది అవుతుంది.
జై బీసీ.
ఆ పైన తిరిగే హెలికాప్టర్ మనదే, అది ఇందాక తిరిగింది కదా, అది మనదే.
ఇప్పుడే
ఆల్రెడీ దిగిండు అన్న, వచ్చేస్తుండు.
ఇప్పుడే చాపర్లో హెలికాప్టర్ ద్వారా అన్న ఇప్పుడే ల్యాండ్ అవ్వడం జరిగింది.
దయచేసి లోపల రండి.
మరి కొద్దిసేపట్లో అన్న సభా ప్రాంగణం చేరుకుంటారు కాబట్టి అందరూ చుట్టుపక్కల బయట గ్రౌండ్ బయట ఉన్న వాళ్ళు, అక్కడ వెహికల్స్ లారీల వెహికల్స్ దగ్గర నిలబడ్డ వాళ్ళందరూ వచ్చి కుర్చీలలో కూర్చోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బీసీ,
జై బీసీ. చల్ స్వాతంత్రం వచ్చనంటూ జెండా ఎగరేస్తాము. ఎవనికి వచ్చింది స్వేచ్ఛ, ఎక్కడ వచ్చిందిరా? డెబ్బై ఏళ్ల నుండి మనది అర్ధ బానిసత్వమే. బీసీల బతుకులెప్పుడు తల వంచే తత్వమే. మందబలం కల్లోలం రందిలమడి సత్తుడేంది చల్. తిన్మారు మల్లన్నతో బీసీ యుద్ధ బేరి, తిరగబడుద మంది రాజకీయ యుద్ధ బేరి, ఓరుగల్లు గడ్డ మీద బీసీ యుద్ధ బేరి, పోరుకు సై అంటుంది అయ్యం యుద్ధ బేరి.
ఈ మానిటర్స్ మైకులు కొంచెం పెంచరా, సౌండ్ సిస్టమ్ ఈ మైకులు కొంచెం పెంచరా, కార్డ్లెస్ మైక్ ఏం మానిటర్స్ వినబడతలేవు మాకు.
ఉమ్మడి రాష్ట్రంలోనూ మూసుకలేకుంటిమి, ఉత్త పదవులిస్తేనే మహాభాగ్యమంటిమి.
ఉత్తమరువులిస్తేనే మహాభాగ్యమంతిని, ఉత్తమరువులిస్తేనే మహాభాగ్యమంతిని,
ఏయ్ ఉమ్మడి రాష్ట్రంలోనూ మూసుకలేకుంటిమి, ఉత్త పదవులిస్తేనే మహాభాగ్యమంటిమి.
ఉత్తమరువులిస్తేనే మహాభాగ్యమంతిని,
ఉత్త పదవులిస్తేనే మహాభాగ్యమంటిమి.
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కూడా ఆధిపత్య కులాలదే ఆడిందే ఆటాయే,
ఆధిపత్య కులాలదే ఆడిందే ఆటాయే, ఆధిపత్య కులాలదే ఏయ్ హక్కులకై ఒక్కటిగా ఎగబడుదాం తెగబడుదాం.
ఆడిందే ఆటాయే.
చల్ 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 తీను మారు మల్లన్నతో బిజీ యుద్ధ బేరి, తిరగబడద మంది రాజకీయ యుద్ధ బేరి.
తీనుమారు మల్లన్నతో బిజీ యుద్ధ బేరి, తిరగబడద మంది రాజకీయ యుద్ధ బేరి.
ఓరుగల్లు గడ్డ మీద బిజీ యుద్ధ బేరి, పోరుకు సయ్యంది రాజకీయ యుద్ధ బేరి.
ఓరుగల్లు గడ్డ మీద యుద్ధ బేరి, పోరుకు సయ్యంది యుద్ధ పేరే.
కళాకారులు ఆపవలసిందిగా కోరుతున్నాము.
జై బీసీ.
తీన్మార్ మల్లన్న గారు బయలుదేరారు. కళాకారులు అక్కలు వెయిట్ వెయిట్. తీన్మార్ మల్లన్న గారు బయలుదేరారు. ఇప్పుడు ఓయూ జాక్ సురేష్ యాదవ్ గారు ఒక వన్ మినిట్ స్పీచ్.